ఇది కాసింత అనూహ్యమైనటువంటి వార్తనే. కేఏ పాల్ గారు అసలు ఏమాత్రం పరిచయం అక్కర్లేని పేరు. కేఏ పాల్ గారి మీద లైంగిక వేధింపుల కేసు అనేది నమోదైంది పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో. హైదరాబాద్లోని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో లైంగిక వేధింపుల కేసు. తన దగ్గర నైట్ షిఫ్ట్లో ఎవరో ఒక యువతి పనిచేస్తారట. ఆ యువతిని కేఏ పాల్ గారు లైంగికంగా వేధించారట. ఆ యువతి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారు అట. ఆ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దాని మీద పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. బట్ వార్త ఇంతవరకే, న్యూస్ ఇది ఇప్పటి ఇంతవరకే. ఇంకా పూర్తి వివరాలు ఏంటి అనేది అయితే తెలియడం లేదు. బట్ ఒకటైతే అనిపిస్తూ ఉంది, ఈ మధ్య వరుసగా మనం కొన్ని చూస్తున్న కొన్ని సంఘటనలు, కొన్ని కథలు చూస్తే ఏది తొందరపడి ఒక జడ్జిమెంట్కి అయితే రాకూడదు. ఏం జరిగింది అన్న వివరాలు పూర్తిగా పోలీస్ విచారణలో తెలియంతవరకు ఆయన, ఆ యువత ఎవరు, కేఏ పాల్ గారి దగ్గర ఏ టైం ఎప్పటి నుంచి పనిచేస్తూ ఉన్నారు, ఆయన దగ్గర పనిచేయడం అంటే ఏం పని చేస్తూ ఉన్నారు, ఆయన ఆఫీసులలో పనిచేస్తున్నారా, రాత్రిపూట షిఫ్ట్లో ఏం పని చేస్తున్నారు, ఆయనకి ఏం వ్యాపారాలు ఉన్నాయి తెలియదు. ఈ అన్ని వివరాలు తెలియాలి. పోలీసు విచారణలో ఇంకేమైనా ఉంటే తెలియాలి, లేదా కేఏ పాల్ గారు దీని మీద స్పందించాలి. అప్పటి వరకు అయితే మనం డెఫినెట్లీ ఒక కన్క్లూజన్కి రాలేములేండి. విషయం అయితే ఇంతవరకే. పోలీసుల వరకు ఈ విషయం వచ్చింది కాబట్టి వాళ్ళు కేసు ఫైల్ చేశారు, విచారణ అయితే చేస్తూ ఉన్నారు. కేఏ పాల్ గారు లాంటి వాళ్ళ మీద ఇలాంటి వార్తలు రావడం, ఈ విధమైనటువంటి కంప్లైంట్స్ రావడం, ఏం జరిగిందో, లేకపోతే దీని వెనకల ఏం గూడు పుటాని ఉందా, లేకపోతే ఇంకేమైనా, నో ఐడియా. బట్ ఎలాంటి జడ్జిమెంట్కు రాకుండా పోలీసులు చెప్పేంతవరకు వెయిట్ చేయడం బెటర్, ఏం జరిగిందో.